నిధనా హరిబ్రహ్మేంద్ర సేవితా నారాయణీ నాదరూపా నామరూపా వివర్జితా హ్రీంకారీ కేవలా ధియా కైవల్యపదదాని హ్రీంకారీ కేవలా ప్రియా కైవల్యపదదాయిని త్రిపురాత్రి జగద్వంద్యా త్రిమూర్తి త్రిదతేశ్వరీ త్రిశక్రి దివ్యగంధాఢ్యా త్రిక్షరీ దివ్యగంధాఢ్య సింధూర తిలకాంచిత. అమ్మవారి యొక్క నామాన్ని ఐం హ్రీం శ్రీంగా భావించి మూడు శక్తులుగా మనం భావనతో చేస్తున్నటువంటి ఆ మంత్ర సాధన గురువుల ద్వారా పూర్వాంగ ఉత్తరాంగాలతో సహితంగా పంచదశి ఉపదేశాన్ని గురువు దగ్గర తీసుకుని ఆ గురు మంత్రం ద్వారా గురుత్రయం ద్వారా ఎవరైతే అనుష్ఠానం చేస్తారో వారికి ఇహభోగాలు సర్వసుఖాలు పొంది సుఖ సౌఖ్యాలు పొందుతారు. వారి దేశ క్షేమానికి వారి ద్వారా అనేకమైన శుభాలు కలుగుతూ ఉంటాయి. దేశం క్షేమం గురించే మంత్ర సాధన చేయాలి. ఒక కుటుంబము ఒక వ్యక్తికి సంబంధించింది కాదు. అపారమైన శక్తి కూటములో ఉండేటువంటి చైతన్యమూర్తి యొక్క మంత్ర సాధన చేస్తే మనం తరిస్తాము, 10 మందికి తరింపజేసేటువంటి యోగ్యతని అమ్మవారి మంత్రసాధన ద్వారా ప్రసాదిస్తారు. అదే గురువు చెప్తూ ఉంటారు. అంతేగాని మనం చేసేటువంటి జ్ఞాన కర్మల్ని ఎప్పుడు కూడా భ్రష్టు పడకుండా చూసుకోవాలి. మనం చేసే ఎంత సాధనైనా సరే ఉపయోగపడాలి. అంతేగాని సాధన బాగా చేసి ఎదుటి యొక్క వ్యక్తి యొక్క అపారమైన నిందలకి మనం లోను కాకూడదు. ఎవరిని నిందించకూడదు, ఎవరిని ఏ విధమైన భాగానికి కూడా మనం కారణం కాకూడదు. ఒక కులాన్ని కానీ, ఒక మతాన్ని కానీ, ఒక వ్యక్తిని కానీ, ఒక శక్తిని కానీ ఎప్పుడు కూడా కించపరిచేటువంటి భావంలో మనం పెరగకూడదు. ఎందుకంటే ఒక్కొక్క దానిలో ఒక్కొక్క శక్తిగా అమ్మవారు నిగూఢమై ఉన్నారు. ఎదుటి వారిని దూషించినా వాడి ఉపాసనాక్రముడు అయి ఉంటే 10 జన్మలు కాదు కదా, 100 జన్మలు ఎత్తినా కూడా మన కర్మలు పూర్తిగా పోగొట్టుకునేటువంటి సాధన దొరకదు. అంచేత మనం చేసేటువంటి ప్రతి సాధనలోని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందాలి, అమ్మ యొక్క ప్రతిబింబాన్నే చూడాలి. అంచేత కులాంగన కులాంగస్థ కౌలిని కులయోగిని అకుల సమయాంగస్థ సమయాచార తత్పర, ఎప్పుడూ కూడా ఒకే భావంతో మనం ఉండగలిగితే ఎక్కడైనా కూడా మెలుగుగా ఉంటాం, ఎక్కడైనా మెలగలము. 10 మందితో మమేకమై సుఖ సౌఖ్యాలకి మనందరం ఆనంద పరవశమైన జీవనాన్ని ప్రయాణం చేసేటువంటి యోగ్యత మనం కూడా పొందే అవకాశం కలుగుతుంది. అంతేగాని ప్రతి చోట ప్రతి మాటలోని కూడా మనం వ్యక్తి వికాసంగా, అంటే మనం ఒక్కరమే గొప్పగా ఉన్నాము, నేను గొప్పవాడిని, నేను చేసేది గొప్పది, నేను చాలా గొప్పగా చేయగలను, ప్రపంచంలో నేను చేసినట్టుగా ఎవరు చేయలేరు అనేటువంటి అహము మనలో ఉండకూడదు. ఎందుకంటే అహం ఎప్పటికైనా జీవితాన్ని సగం చేస్తుంది.
ఎప్పుడూ కూడా అహం సర్వత్రా వర్జయేత్, అహం అనేటువంటిది పనికిరాదు. ఎక్కడ నిల్చున్నా సరే ఒకే మాటతో ఉన్నప్పుడు అక్కడ కష్టాలు వస్తాయి, సుఖాలు వస్తాయి, గాలివానలు వస్తాయి, తుఫాన్లు వస్తున్నాయి. ఇల్లు రోజు మార్చేసుకోగలుగుతుందమ్మా, ఎక్కడ తుఫాన్ రావు, ఎక్కడ గాలి వాన రాదో, ఎక్కడ అల్లకల్లోలం జరగదో అక్కడ ఇల్లు కట్టుకుంటా ఉంది. ఎంత సౌఖ్యం చెప్పండి, ఎంత సౌభాగ్యం చెప్పండి. అలాంటి ఆలోచనలే మనం రాకూడదు. ప్రపంచమంతా ఆవిడది, ప్రపంచం సృష్టించిందే ఆవిడ. ఆవిడిచ్చిన సృష్టిలో ఎక్కడైనా ఏదైనా జరగచ్చు. అవన్నీ తట్టుకునే శక్తిని ప్రసాదించమని వేడుకోవాలి తప్ప అవి రాకుండా ఉండడానికి ఏదైనా మంత్రసాధన చెప్పడం అనేది అవివేకం. అంచేత మన జీవితంలో కూడా అల్లకల్లోలాలకి తప్పకుండా వస్తాయి. అవన్నీ కూడా తట్టుకునే శక్తిని ప్రసాదించి అమ్మ నన్ను ముందుకు తీసుకెళ్ళి నా ద్వారా 10 మంది పునీతమయ్యి సుఖ సౌఖ్యాలు పొంది ఆనందానికి దగ్గరగా ఉండి పరలో ఉన్న దుఃఖాలని పోగొట్టుకుని హాయిగా ఉండి ఎప్పుడు నీ నామస్మరణ చేసే యోగ్యతని ప్రసాదించి వారికి నాకు అని మనం సాధన చేయాలి. అటువంటి సాధన ఎప్పటికైనా అద్భుతమైన స్థితికి మనందరినీ చేకూరుస్తుంది. గురువుల యొక్క ఆశయం అదే, గురువారు నిర్మించినటువంటి దారి కూడా అదే. అందుకే శంకర భగవత్పాదులు చెప్పిన విధానంగా మనం చేసే సౌందర్యలహరిలో ప్రతి శ్లోకంలో కూడా కొన్ని వేల కోట్ల శక్తులు ఉన్నాయి. అదేంటో అమోఘమైన విశేషం ఏంటంటే మనం ఇప్పుడు సౌందర్యలహరి ప్రతి ఒక్కరూ నేర్చుకుంటున్నారు, ప్రతి వాళ్ళు ఆనందంగా పారాయణ చేస్తున్నారు. నిజంగా ముఖ్యంగా కొంతమంది ఈ ఆన్లైన్లో చెప్పి వాళ్ళందరినీ కూడా పునీతులు చేశారు. వాళ్ళు ఎప్పటికైనా సరే ఎన్ని జన్మలెత్తినా సరే వాళ్ళ సుఖసౌఖ్యాలతో చిరస్మరణీయమై ఉండిపోతారు. అలాగే ప్రతి ఇంట్లో కూడా సౌందర్యలహరి, లలితా సహస్రము, ఖడ్గమాల ఇవన్నీ కూడా త్రిశతి ఈ పారాయణాన్ని చూసి తరించాలి. అలాగే అనుష్ఠానం బాగా చేయాలి. మనం చేసుకునేటువంటి అనుష్ఠానమే మనం రక్షిస్తుంది. అటువంటి సాంప్రదాయాన్ని మనం చేసేటువంటి పూజని, మనం చేసేటువంటి అభిషేకాన్ని, మనం చేసే జపాన్ని, మనం చేసే తర్పణాన్ని, మనం చేసే హోమాన్ని అమ్మవారు బహుమూల్యంగా స్వీకరిస్తారు. అనేకమైన భావాలతో మనకి అమృత వర్షాన్ని కురిపిస్తారు. అటువంటి అమ్మ చెంతకు చేరడానికి, మన చింతలు పోగొట్టుకోవడానికి గురువు చెప్పిన అనుష్ఠాన మంత్రాలనే మనం తప్పకుండా అనుమానించకుండా అభిమానంతో, ఆశయంతో ఈ ఉపాసన చేసి తరించాలి. అలాగే దేశ క్షేమానికి మహనీయులు చేసేటువంటి ప్రతి ఉపకార ఆలోచనని కూడా సద్గతి పొందే విధంగా మనందరం కూడా మంత్రసాధనతో వాళ్ళకి బలాన్ని చేకూర్చాలి. అటువంటి బలం ఎక్కడ ఉంటుందో, అటువంటి బలం ఎక్కడ ఉంటుందో అక్కడ సర్వత్రా జయమే తప్ప విజయమే తప్ప అవరోధాలను సృష్టించేటువంటి మార్గమే కనిపించదు. అంచేత ప్రతి జీవి కూడా తాను సుఖించే గృహాన్ని ఎప్పుడూ నాశనం చేయాలని ఆలోచన రాకూడదు. అలాగే మన దేశ సౌభాగ్యాన్ని, మన దేశంలో సుఖిస్తున్నాం, మన దేశం క్షేమంగా ఉండాలి తప్ప దేశం నాశనం అవ్వాలని ఆలోచన చేయకూడదు. అంటే ఎటువంటి దుర్బుద్ధి ఉన్నా సరే ఆ దుర్బుద్ధి పూర్తిగా పైకి పోయే విధంగా మనందరం కూడా మంత్ర సాధనతోటే గెలవాలి. అటువంటి సాధన ఎక్కడ జరుగుతుందో అమ్మవారి కరుణాకటాక్షాలతో అక్కడే ఉంటారు. ప్రపంచమంతా కూడా ఏ విధంగా శాంతికి, సుఖంగా, సౌఖ్యానికి ఉంటుందో అమ్మవారి అనుగ్రహం పొందిందని చెప్పి ఖచ్చితమైన నిరాధారం కాకుండా ఆధారభూతంగా ఉన్నాయి. అంచేత మనం ఎవరు కూడా భగవంతుడికి, శక్తికి అతీతులం కాదు. మనందరం కూడా ఒక మార్గంలో వెళ్తున్నాము. ఎందుకు పుట్టామో, ఎందుకు పుడుతున్నామో, ఎందుకు బతుకుతున్నామో, ఎందుకు వెళ్ళిపోతామో మనం ఎంచుకుని రోజు ఆలోచించి వృధా చేసే బదులు మనం పుట్టుకకి ఒక కారణం ఉంటుందని చెప్పి ఆ కారణం ద్వారా మనం జాగ్రత్తగా సాధన చేసుకోవాలి తప్ప అకారణంగా జీవితాన్ని వృధా చేసుకొని ఎటువంటి దీనికి కూడా చెందకుండా మనం నిర్వీర్యం చేసి కలియుగంలో ఉండేటువంటి ఆకలికి మనం ఎప్పుడూ కూడా వెళ్ళిపోకూడదు. ఆకలి అంటే కేవలం కడుపు నింపుకునేది కాదు. ఆకలి అంటే ప్రతిదీ పొందాలి, ఎవరికి దక్కకూడదు అనేది కూడా ఆకలే. అటువంటి ఆకలి మనకు వేయకూడదు. ఎప్పుడూ కూడా రుచికి శుచికి ఒకే భావంతో ఉండాలి. శుచి చక్కగా చేయాలి, రుచి తక్కువగా తీసుకోవాలి. ఆనందంగా ఉండేటువంటి సుఖానికి, ఆనందంగా ఉండేటువంటి సౌభాగ్యానికి మంత్రమే ప్రాముఖ్యత అని భావించి ఆ గురువు పాదాలు పట్టుకుని అమ్మ యొక్క దయకి అనుష్ఠానం చేసుకుంటూ తరించాలి, కుటుంబాన్ని పోషించుకోవాలి. అప్పుడే మనందరూ కూడా భారతదేశంలో సౌభాగ్యవంతమైనటువంటి జీవనాన్ని కొనసాగించే అవకాశం కలుగుతుంది. ప్రతి ఒక్కరూ దీన్ని గ్రహించండి. ప్రతి ఒక్కరూ కూడా దీని సంప్రదాయ వర్గాన్ని విరుద్ధంగా కాకుండా ప్రతికూలమైన స్థితిలోని కూడా అందరూ కూడా వెళ్ళకుండా అనుకూలమైన స్థితికి మనందరం చేకూర్చుకుని ప్రతికూలము అనుకూలం కూడా ఒకే భావం అని చెప్పి ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనసు చలించకుండా ఒక మార్గదర్శకంగా గురువు చెప్పినటువంటి దారిలో వెళ్ళి మనం తరించడమే కాకుండా 10 మంది తపనకి, 10 మంది తప్పించేటువంటి విషయానికి కూడా మనందరం కారణమయ్యి సుఖ సౌఖ్యాలు పొంది ఆనందంగా ఉందాం. సర్వం శ్రీ పరదేవతార్పణమస్తు.